వెలుగు ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహిళా మార్టుల్లో అమ్మకాలు పెంచడం ద్వారా లాభాలు సాధించడానికి చర్యలు తీసుకుంటున్నట్లు సర్ఫ్ అసిస్టెంట్ డైరెక్టర్ మహిత అన్నారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండలం కోరంగిలోని మహిళా మార్టును ఆమె గురువారం సందర్శించారు. రోజువారీ అమ్మకాలను పరిశీలించి అధికారులకు పలు సూచన చేశారు. జిల్లాలో తాళ్లరేవు, యు కొత్తపల్లి, కిర్లంపూడి, తొండంగిల్లో మహిళా మార్పులు ఉన్నాయని వాటి ప్రగతి పరిశీలించడానికి జిల్లాలో పర్యటిస్తున్నట్టు తెలిపారు. కోరంగి మార్టులో లాభ నష్టాలు లేకుండా వ్యాపారం సాగుతుందని, ఈసారి అమ్మకాలు పెంచడం ద్వారా లాభాలు సాధించవచ్చని ఆమె తెలిపారు. మార్టుకు వచ్చే కస్టమర్లకు మంచినీటి సౌకర్యం కల్పించాలని ఆమె అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో సెర్ఫ్ మార్ట్ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి, డిపిఎంలు Venkateswararao, V B R I, A P M B Vishnumurthy, L C Tadi Muralikrishna, మహిళా సమైక్య నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో మనకి మహిళా మార్ట్, వెలుగు మహిళా మార్ట్స్ అండి. రాష్ట్రంలో యాభై మహిళా మార్ట్స్ ఉన్నాయి. అవన్నీ గత రెండు మూడు సంవత్సరాలుగా నడుస్తున్నాయి, బాగానే నడుస్తున్నాయి. కాకపోతే కొంచెం ఈ మధ్యకాలంలో కొద్దిగా తగ్గుతున్నాయి, సేల్స్ తగ్గుతున్నాయి అనే దాని మీద వీటిని ఒకసారి పర్యవేక్షణ చేయడానికి రాష్ట్ర స్థాయి నుంచి రావటం జరిగింది. Kakinada జిల్లాలో నాలుగు మార్ట్స్ ఉన్నాయి. తాళ్ళరేవు, కాడుకొత్తపల్లి, కిర్లంపూడి, తొండంగిలో ఉన్నాయి. ఈ నాలుగు మార్ట్స్ని వెరిఫై చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాఫ్ట్వేర్ మీద కూడా సిబ్బందికి శిక్షణ ఇవ్వడానికి రాష్ట్ర స్థాయి నుంచి రావడం జరుగుతుంది.
ఇక్కడ ఎలా ఉందమ్మా మార్టు?
ఇది పర్వాలేదండి, అంటే యావరేజ్గా నడుస్తుంది. అటు లాభాలు లేవు, ఇటు నష్టాలు లేవు అన్నట్టుగా ఉంది. కాకపోతే దీన్ని ఇంకా ఇంప్రూవ్ చేయాలి. ఇంప్రూవ్ చేసుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందో అనేది మేము వెరిఫై చేయడానికి
మళ్ళీ జనాలు.
వచ్చాము. వాటిని ఇంప్రూవ్ చేయడానికి ఏం చేద్దాం అనేది చేస్తాం తప్ప ఇక మళ్ళీ జనాల దగ్గర నుంచి షేర్ క్యాపిటల్ తీసుకునేది ఏం లేదు.
ఆహా.
ఒక మాట నలభై లక్షలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ మనకి ఇన్ఫ్రాస్ట్రక్చరు వీటికే అవుతుంది. మనం థర్డ్ ఇయర్ నుంచి దాని టర్న్ ఓవర్ తీసుకోవడానికి వీలవుతుంది. వాస్తవానికి ఇది థర్డ్ ఇయర్కి వచ్చింది కాబట్టి ఇప్పుడు కొంచెము సేల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే మనము లాభాల్లోకి వెళ్తాము. అదేవిధంగా మన మహిళా సమాఖ్యలు మహిళల్లో కూడా మహిళలు కూడా లాభాల్లోకి వస్తారని ఇప్పుడు కొంచెం దాని మీద ఫోర్స్ చేయడం అనేది జరుగుతుంది.